అర్ధరాత్రి నుంచి జరిగిన దాడులకు భారత్ ప్రతీకారం తీర్చుకుందనే చెప్పాలి. భారత్ పాకిస్తాన్ పైన ఐదు ప్రధాన నగరాల మీద దాడి చేసింది. దాంట్లో పాక్ రాజధాని ఇస్లామాబాద్, రావల్పిండి, లాహోర్, అట్లాగే పెషావర్ లాంటి అతిపెద్ద నగరాలు పాకిస్తాన్లో చాలా ప్రధానమైన నగరాల్లో దాడి చేసింది. దాంతోపాటుగా పాకిస్తాన్లో ప్రధానమైన మూడు ఎయిర్ బేసెస్ ఎయిర్ బేస్ల పైన కూడా దాడి చేసింది. ఒకటి మురీద్ ఎయిర్ బేస్, ఇది చక్ చక్వాల్ పంజాబ్, పాకిస్తాన్ పంజాబ్లో ఉంది. అట్లాగే ఇది పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన ఎయిర్ బేస్. అట్లాగే నూర్ ఖాన్ ఎయిర్ బేస్, ఇది చకాలాల్ రావల్పిండిలో ఉంది. దాంతోపాటుగా రఫూకి ఎయిర్ బేస్, ఈ మూడు ఎయిర్ బేస్ల పైన పాకిస్తాన్ భారత్ దాడి చేసింది. ఈ దాడిలో దాదాపుగా ఎయిర్ బేసెస్ అన్నీ కూడా ధ్వంసమైపోయాయి. నిన్న రాత్రి పాకిస్తాన్ భారత్ భారత్ సరిహద్దు రాష్ట్రాల్లో దాడులకు తెగబడింది. దాదాపు ఇరవై ఆరు ప్రాంతాల్లో దాడులు చేసింది. దానికి ప్రతీకార చర్యగా భారత్ ఫస్ట్ టైం అతిపెద్ద నగరాలపైన దాడులకు దిగింది. బాలిస్టిక్ మిసైల్స్తో హిట్ చేసింది. రావల్పిండిలోని ఎయిర్ బేసెస్ కానీ, లేకపోతే మిగతా ప్రాంతాల్లోని ఇస్లామాబాద్లోని ఎయిర్ బేసెస్ కానీ, పెషావర్లోని ఎయిర్ బేస్ కానీ, పంజాబ్ పాకిస్తాన్ పంజాబ్లోని ఎయిర్ బేసెస్ పైన విరుచుకుపడింది. దీంట్లో భాగంగానే అసలు ఇది ఊహించని పరిణామం. భారత్ ఇప్పటి వరకు కేవలం హండ్రెడ్ కిలోమీటర్స్ మ్యాక్సిమం రేంజ్లోనే దాడులు చేసింది, మ్యాక్సిమం రేంజ్లోనే డ్రోన్లతో కానీ దాడి చేసింది. కానీ ఇప్పుడు మాత్రం బాలిస్టిక్ మిసైల్స్తో దాడులకు దిగింది. చాలా ఇది తీవ్ర రూపం దాలుస్తున్నట్టుగానే కనిపిస్తుంది. ఇండో పాక్ మధ్య చాలా ఉద్రిక్త వాతావరణాన్ని అయితే ఈరోజు సృష్టించింది. నిన్నటి వరకు కొంత సంయమనం పాటిస్తున్నారు, కొంత తగ్గుతుంది అనుకున్న నేపథ్యంలోనే అర్ధరాత్రి తర్వాత జరిగిన దాడులు నిన్నటి నుంచి పాక్ బరి తెగింపుకు దిగింది. ఎల్ఓసి వెంబడి కాల్పులకు తెగబడింది. దాంతో భాగంగానే జమ్మూతో పాటుగా మిగతా ప్రాంతాలు అటు పంజాబ్, రాజస్థాన్, అట్లాగే గుజరాత్, జమ్మూ అండ్ కాశ్మీర్ ఈ సరిహద్దు ప్రాంతాల్లో దాడులకు దిగిన నేపథ్యంలో భారత్ దాన్ని గట్టిగా సమాధానం ఇచ్చే ప్రయత్నంలో భాగంగానే ఈ దాడులకు దిగింది. దాని వెంటనే పాకిస్తాన్ అసలు దీని నుంచి ఊహించలేదు. వెంబటే ఎయిర్ స్పేస్ మొత్తాన్ని కూడా నిషేధించింది. ఎయిర్ స్పేస్ మొత్తాన్ని కూడా కంప్లీట్గా ఎయిర్ స్పేస్ను ఆపివేసింది. దాని నాటోమ్ను కూడా జారీ చేసింది. పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ను మూసివేసుకున్న పరిస్థితి అయితే కనిపించింది. పాకిస్తాన్లోకి వాణిజ్య ప్రయాణికుల విమానాలు ఏవి కూడా రాకుండా చేసింది. కొద్దిసేపటి క్రితమే కరాచీ ఎయిర్పోర్ట్ను కూడా లాక్డౌన్ చేశారు. అక్కడి నుంచి ప్ర ప్రయాణికులను తరలిస్తున్నారు. ఇక ఈ దాడులను ఊహించని పాకిస్తాన్ ఇప్పుడు మళ్ళీ ప్రతీకార దాడులకు దిగుతుంది. ఇప్పుడు పంజాబ్లోని లుధియానాలో ఒక భారీ పేలుడైతే వినిపిస్తుంది. దాంతోపాటుగా జమ్మూలోని ఎయిమ్స్ పక్కనే మరో డ్రోన్తో దాడికి దిగింది. దాంతోపాటు జమ్మూలో ఎల్ఓసి నుంచి భారీ ఎత్తున కాల్పులు జరుపుతుంది. పీఓకే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి మోటార్లతో దాడులకు దిగుతుంది. సో ఇంకా కూడా వాతావరణం అయితే వేడెక్కుతుంది. ఇప్పటికి కూడా జమ్మూ అండ్ కాశ్మీర్ బ్లాక్అవుట్లోనే ఉంది. సో మొత్తం ఈ ఈ సెక్టార్లో ఏదైతే ఈ ఈ మనం ఇప్పుడు ఇప్పుడు చెప్పుకున్న సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో ఆ సెక్టార్స్ మొత్తం కూడా బ్లాక్అవుట్లో ఉన్నాయి. భారత్ ఇంకా కూడా అంటే భారత్ చేసిన దాడులకు ప్రతీకారం తీర్చుకోవడానికి పాకిస్తాన్ ఇంకా కూడా తన డ్రోన్లను పంపుతుంది. అవసరమైతే మిసైల్స్తో దాడి చేస్తామంటూ పాకిస్తాన్ మీడియా చెప్తుంది. కాకపోతే భారత్ మాత్రం తిరిగి సమాధానం చెప్పడానికి రెడీగా ఉంది. తిరిగి సమాధానం కొద్దిసేపట్లోనే ఐదు నలభై ఐదు నిమిషాలకు ఈ దాడులకు సంబంధించి ఈ మొత్తం రాత్రంతా జరిగిన దాడులకు సంబంధించి Indian armed forces Indian armed forces కొద్దిసేపట్లోనే ఒక ప్రెస్ మీట్ను నిర్వహించనున్నారు. మిస్రీ, విదేశాంగ కార్యదర్శిగా ఉన్న మిస్రీ విక్రమ్ మిస్రీ ఈ ప్రెస్ మీట్ను అడ్రస్ చేయబోతున్నారు. సో దీనిలో భారత్ ఏ విధంగా దాడులు చేయగలిగింది, ఎక్కడెక్కడ దాడులు చేశారు, ఏం జరిగింది అనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. పూర్తి వివరాలు భారత ప్రజలకు తెలిపే అవకాశం అయితే కనిపిస్తుంది. పాకిస్తాన్ చేసిన బరితెగింపు చర్యలకు పాకిస్తాన్ చేసిన బరితెగింపుకు వ్యతిరేకంగానే సమాధానంగానే ఈ దాడులు జరిగినట్లుగా ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ చెప్తున్నాయి. సో మొత్తం రావల్పిండి, ఇస్లామాబాద్, పెషావర్, లాహోర్ లాంటి పెద్ద పట్ట పెద్ద నగరాలు పాకిస్తాన్లో ఇవి. ఇస్లామాబాద్ ఏకంగా పాకిస్తాన్కు సంబంధించిన రాజధాని. సో పాకిస్తాన్ రాజధానిలో కూడా భారత్ దాడులు చే చేయగలిగింది, బాలిస్టిక్ మిసైల్స్ని యూజ్ చేయగలిగింది. ఇప్పుడు పాకిస్తాన్ అదే కవ్వింపు చర్యలకు మళ్ళీ దిగుతుంది, మళ్ళీ సరిహద్దుల వెంబడి దాడులు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే రెండు డ్రోన్లను, ఇప్పుడు ఎర్లీ అవర్స్లో వచ్చిన రెండు డ్రోన్లను కూడా భారత్ తిప్పికొట్టింది. అట్లాగే కాగ్నివాల్ ప్రాంతంలో ఒక రాకెట్ లాంటి వస్తువును కూడా వస్తువుతో కూడా దాడి చేసే ప్రయత్నం చేసింది. ఒక జుండు సింగా గ్రామంలో ఇంటి బయట నిద్రిస్తున్న ఒక వ్యక్తి పైన కూడా డ్రోన్ భాగాలు పడ్డాయి. జలంధర్ ఆర్మీ క్యాంపులో కూడా దాడులు చేసింది. సో ఈ మొత్తం డ్రోన్లతో కానీ మిసైల్స్తో కానీ అటాక్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే భారత్ ఎక్కడా కూడా సివిలియన్స్ పైన భారత్ ఆర్మీ దాడి చేయట్లేదు. కేవలం ఎయిర్ బేసెస్ను, పాకిస్తాన్ ఆర్మీ స్థావరాలను మాత్రమే లక్ష్యంగా చేసుకుంది. ఉగ్ర స్థావరాలతో మొదలైన ఈ కథ ఏకంగా మనం మొన్న చూసాం, ఉగ్రవాదులకు సైనిక లాంఛనాలతో, పాకిస్తాన్ సైనిక అధికారిక లాంఛనాలతో అంత్యక్రియల్లో పాల్గొన్న పరిస్థితిని మనం చూసాం. సో ఆ నేపథ్యంలోనే ఇప్పుడు భారత్ పైన దాడులు చేయడానికి మొన్న నిన్న ఏవైతే భారత్ పైన దాడులు చేస్తే ఇండియన్ ఆర్మీ తిప్పికొట్టిందో, మళ్ళీ ఈరోజు అదే రకంగా ఈరోజు కూడా కవ్వింపు చర్యలకు పాల్పడింది. ఈరోజు కూడా భారత్ ఆర్మీ దాన్ని చాలా గట్టిగా ఎదుర్కొంది, గట్టిగా సమాధానం ఇచ్చింది. సో మరికొద్దిసేపట్లోనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను భారత ఆర్మీ ఫోర్సెస్, భారత ఆర్మీ అధికారులతో పాటుగా విదేశాంగ శాఖ కూడా వెల్లడించనుంది.